హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vignesh T V. మనము ఇంతకు ముందు అనేది చాలా వీడియోస్ చేసాం. ఇప్పుడు ఏంటంటే చాలామంది రైతులు కూడా అంటే కొందరు సరిగా పంటలు పండక కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ కొన్ని కొన్ని మంచి మంచి తోటలు పెట్టుకుంటారు. ఎటువంటి అంటే జామ తోట కానీ, లేకపోతే సపోటా తోట కానీ, పామాయిల్ తోట కానీ, ఇలాంటివి చాలా చాలా పెట్టుకుంటారు. కాబట్టి మనము ఎలా పండిస్తున్నారు ఏంటిది అనేది ఇక్కడ ఉన్న రైతుని అడిగి తెలుసుకుందాం. మనం ప్రజెంట్ అనేది మనము మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్న ఒక రైతు దగ్గర జామ తోటని చూడ్డానికి వచ్చాము. అది చాలా బాగుంది కాబట్టి మనం ఒకసారి ఇక్కడే ఉన్న రైతుని అడిగి తెలుసుకుందాం. ఎన్ని రోజులకు కాపు వస్తుంది, అసలు ఎలా పెట్టిర్రు, ఏంటిది అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. రండి ఫ్రెండ్స్.
చిన్న చెట్లకు అందదు. ఊరు అక్కడ ఉంటుంది, చెట్టు ఈడ ఉంటుంది. అదే డ్రమ్ములో కనిపించి రెండు డ్రమ్ములు పోసుకుంటూ పోయినా లోటుకొని. అప్పుడు ఇంప్రూవ్ అయింది. వారం రోజుల్లో కంప్లీట్గా పెరిగిపోయింది. ఇంకా ఇప్పుడు వెనక సీడ్ పెట్టింది మంచిగా ఉంది.
సార్ ఇది చూడండి,
ఎట్లా కలిపిన పంపుకు
ఇప్పుడు సేంద్రియ ఎరువులన్నీ అనమాట దాన్ని ఉపయోగించేటి మనం దీంట్లో ఇక్కడ రెడీ చేసుకుంటారు మీరు అన్ని
ఇక్కడ రెడీ చేసుకొని దీంట్లో పంపులో పోసుకొని కొట్టేది పంపుల్నే.
పంపుల్ని
మళ్ళీ మనం డ్రిప్పులో వదలాలన్నప్పుడు డ్రిప్పులు అన్నప్పుడు ఈ నుంచి ఈ డ్రమ్ములు వేస్తాను, పోసి అది అది డిప్పేస్తా.
డ్రిప్పులో డ్రిప్పులో పెట్టి డైరెక్ట్ డమ్ములో పోస్తారు అనమాట.
డిప్పితే ఈ డ్రమ్ములకి వెళ్ళి ఫుట్బాల్ పైపులకి వెళ్ళి మళ్ళీ డైరెక్ట్ కలుపుతుంది.
డైరెక్ట్ చెట్లకు పోతుంది అనమాట, జామ చెట్లకు పోతుంది.
అయితే అందరిది ఈ డ్రమ్ము అక్కడనే ఉంటుంది, సపరేట్ పెట్టుకుంటారు.
సపరేట్ పెట్టుకుంటారు
పెట్టుకొని దానికి వేరే మళ్ళీ ఒక నాజలు వస్తుంది, అట్లా ఇస్తారు. అయితే నేను దీన్ని ప్రత్యేకంగా ఫుట్బాల్కి ఇచ్చేటట్టే చేసింది.
చేస్తారు.
ఈ నుంచి వీళ్ళకి వెళ్ళి ఫుట్బాల్కి వెళ్ళి మళ్ళీ బాయిలకు వచ్చేస్తుంది.
డైరెక్ట్ దాంట్లో డైరెక్ట్ దానికి వెళ్ళిపోతుంది, చెట్లకి వెళ్ళిపోతుంది అనమాట.
బాయిలకు ఇది ఎంత ఒక ఐదు నిమిషాలని అరవై లీటర్లు గుంజేస్తుంది.
ఐదు నిమిషాలు అరవై లీటర్లు.
ఐదు నిమిషాలు అరవై లీటర్లు గుంజేస్తుంది, ఐదు పది నిమిషాలు.
ఇప్పుడు మనము ఇది వేపాకు రసం అంటే అది అది వచ్చింది కదా,
దీంట్లో ఇప్పుడు మనం వేపాకు మిక్సింగ్ రసం చేసినాం అన్నట్టు.
దానికి వేయాలన్నమాట రసం చేసేది.
ఇదేమో మనది పేడాను ఆవు మూత్రం శనగ ఆర్గానిక్.
అన్నీ ఆర్గానికే చేస్తారు మీరు, మందులేమి ఉపయోగించారు.
ఇవి మనం ఇట్లా ఉల్టా కప్పి ఇక దీనికి ఇగో ఇట్లా వస్తానట్టు, ఇగో ఇట్లా ఇగో ఇట్లా తెల్ల.
దీంట్లో దీంట్లో ఏమేమి వేస్తారు మళ్ళీ? ఇంగ్రీ దీంట్లో వేసే ఇంగ్రీ అంటే సామాన్లు ఒకసారి చెప్పండి మళ్ళీ.
దీంట్లో ఇప్పుడు పది కిలోల ఆవు పేడ, పది లీటర్ల ఆవు మూత్రం, రెండు కేజీల బెల్లం, రెండు కేజీల శనగపిండి, కిలో పుట్టమన్ను.
ఆవు పేడ, ఆవు మూత్రం, రెండు కేజీల బెల్లం, శనగపిండి, కిలో పుట్ట మన్ను
కిలో పుట్టమన్ను అయితే వాళ్ళు ఏమంటారు, జీవం ఉన్న మన్ను అంటారు. మేము పుట్టమన్ను అంటాం, కానీ జీవం ఉన్న మన్ను అంటే మంచి మెత్తడిది.
మన్ను ఇవన్నీ ఒక ఐదు రోజుల వరకు
ఐదు రోజుల వరకు ఇట్లా వేసుకుంటూ రోజు మూడు సార్లు రివర్స్ గల్ల పెట్టి నీడ కొంచాలి.
రివర్స్ కలబెట్టాలి. ఇక
ఇక దీని మీద ఇది వేయాలి మనం.
నీడ కొంచాలి, ఇది వేస్తారు ఇక లాస్ట్.
ఇది వేసి నీడ కొంచి దీన్ని స్ప్రే చేసుకోవచ్చు, పంపులో పోసుకో పంపులో వేసుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు.
లేకపోతే డైరెక్ట్ పంపులో వేసుకోవచ్చు. అలాంటి ఏం రాకుండా
దీంతో మనది ఎక్కువ లెక్క.
ఎలాంటి మందులు ఉపయోగించకుండా ఆర్గానిక్ ఇక దీన్నే ఉపయోగిస్తారు అన్నమాట.
మందులు ఏం తీసుకురాము. ఒకసారి వచ్చిందంటే మళ్ళీ మనం ఇట్లా బట్ట కప్పుకుంటే.
అందులోనే
ఓకే,
దేనికైనా జామ తోటకు మాత్రం, జామ తోటకు కానీ ఈ రైతు మన మహబూబాబాద్లో ఉన్న రైతు ఏంటంటే జామ తోట కానీ లేకపోతే టమాటా తోట కానీ ఇట్లాంటి మల్చింగ్ పద్ధతిలో అన్నీ పండిస్తున్నాడు.
ప్రతి ఒక్కరు ఇంకా వీటికి కూడా వదిలిపెట్టు. ఇది కూడా ఒకసారి తీయ సారు,
ప్లస్ అన్నీ ఆర్గానిక్ అన్నమాట. మందులు ఏమీ మన ఏం మందులు కూడా ఉపయోగించకుండా అన్ని ఆర్గానిక్ మందులు తనే స్వయంగా తెలుసుకొని అధికారుల దగ్గరికి వెళ్ళి ఎలా చేయాలి ఏంటిది అనేది తెలుసుకొని ఏంటంటే మల్చింగ్ పద్ధతిలో తను అన్ని ఆర్గానిక్ సంబంధించిన మాత్రమే పండిస్తాడు అన్నమాట.
ఇట్లానే మరి ఇటు మాట్లాడు.
ఎటువంటి మందులు వేయకుండా ఆర్గానిక్ పండించుకొని డైరెక్ట్ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మా మొత్తం పంటలకి పంపిస్తున్నాడు అనమాట.
అది మన దేశవాళ టమాటా.
అది దేశవాళ టమాటా. దీన్ని మల్చింగ్ పద్ధతిలో మీరు కంటిన్యూ చేస్తారన్నమాట.
ఇది ఇది మనకు దేశవాళ టమాటా అంటారు దీన్ని.
దేశవాళ టమాటా. ఈ టమాటా కూడా ఎన్ని ఎకరాలు వేసారు మీరు? ఇది అది కూడా ఎకరం వేసిర్రా?
ఎకరం ఎకరం
బాగుంది. మల్చింగ్ పద్ధతిలో అంటే కింద పడకుండా చెట్లు ఇవి టమాటాలు ఖరాబ్ కాకుండా మంచిగా నీట్గా ఉంటుంది అన్నమాట.
కింద పడ్డా దీని మీద దీని మీద ఇప్పుడు అది పందిరి టమాటా అంటారు దాన్ని, స్టేకింగ్ టమాటా అంటారు. అది కట్టిన పైకి కట్టిన
అది పైకి కట్టిరు ఇట్లా అంటే ఇవి కింద ఇట్లా కింద పడ్డా కానీ మల్చింగ్ మీద పడి మనకు టమాటా పుచ్చిపోకుండా కానీ ఎలాంటి పురుగు పట్టకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంత నీట్గా ఉంటుంది. మనం ఫ్రెష్గా కడిగినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో సేమ్ అలానే అంత ఫ్రెష్గా ఉంది చూడండి, బాగుంది.
ఇది సోలార్ ఇల్లు నుంచే తయారయ్యేది మన కరెంట్.
ఇది సోలార్ పద్ధతి అన్నమాట. సోలార్ పద్ధతి ద్వారా ఇది టోటల్ వర్క్ చేపిస్తున్నారు అన్నమాట. చూడండి మీరు, దీనివల్ల కింద ఎలాంటి ఏం పడకుండా కూడా నీట్గా ఉంటుంది అన్నమాట మల్చింగ్లో.
అన్నం తింటానంటే ఈ సోలార్ వల్లనే అని చెప్పు.
ఇక్కడ కూడా చూడండి, ఇంకో టమాటాలు
నేను తృప్తిగా అన్నం తింటానంటే ఈ సోలార్ వల్లనే. సోలార్ లేకుంటే నేను ఇక్కడ ఎండాకాలం ఉండాల్సి వచ్చేది.
నీట్గా ఉంది.
దీనికి మాత్రం కోతులకు మంచి.
యాక్చువల్గా ఈ సోలార్ లేకుండా మనం ఇక్కడ ఉండే పరిస్థితే కాదు. అన్నం తింటానికి కూడా టైం లేదు.
ఎందుకంటే కోతులు బాగా ఉన్నాయి కాబట్టి ఈ సోలార్ పద్ధతిని ఉపయోగించి
వీటికి వచ్చి తీసుకోమని దగ్గర కనపడుతుంది.
ఇది ఇదంతా నీట్గా చేపించుకున్నారు అన్నమాట. ఎలాంటి జంతువులు కానీ ఎలాంటి ఏం కూడా రాకుండా మనకు ఈ సోలార్ పద్ధతి ద్వారా వర్క్ చేపించుకుంటూ ఉంటారు అన్నమాట.
ఇది ఒకసారి తీసుకో, అది ఒకసారి తీసుకో, తెలుస్తుంది. ఇక ఇట్లా తీస్తే మీకు సూపర్ కనపడుతుంది. ఇట్లా సోలార్ అది బాగా వచ్చేసి
ఈ సోలార్ మరి ఇంత ఇన్ని ఎన్ని ఎకరాలు ఇది? దాదాపు ఒక ఐదు మూడు ఎకరాల వరకు పెట్టారు కదా, ఎంత ఖర్చు అయి ఉంటుంది మరి ఈ టోటల్?
మూడు మూడు ఎకరాల వరకు ఐదు లక్షలు
అంటే ఈ మూడు ఎకరాలకు మొత్తం ఐదు లక్షలు వచ్చింది.
గవర్ ఐదు లక్షలు వచ్చింది. మాకే ఇంతవరకు గవర్నమెంట్ రూపాయి కూడా సబ్సిడీ లేదు.
ఉమ్.
అప్పుడు ఫుల్ సొంత పెట్టుబడి పెట్టినాం.
సొంత పెట్టుబడితో పెట్టుకున్నారు.
ఇప్పుడు ఆ పందిరి కూడా ఐదు లక్షలు వచ్చింది. కానీ
ఇంకా టోటల్ ఒక పది పదిహేను లక్షలు మీకు ఖర్చులు వచ్చిందన్నమాట.
అంత పదిహేను లక్షల దాకా వచ్చింది మొత్తం, అంతే వచ్చింది, పదిహేను లక్షల దాకా వచ్చింది.
మెయింటెనెన్స్ పదిహేను లక్షల వరకు వచ్చింది.
అంటే కానీ కోతల గురించి అయితే అసలు యాక్చువల్గా మేము బతకలేము.
ఆ, అంటే సపరేట్ పెట్టిర్రంటే ఈ సోలార్ అంటే కేవలం కోతుల కొరకే, కోతుల కొరకే, ఆ కోతుల ఎఫెక్ట్ పడకుండా.
కోతల కొరకు కోతలు అయితే లేకుంటే మేము బతికే ప్రశ్న. ఇగో ఇది ఆవుమూత్రం
ఇది ఆవు మూత్రమా?
డ్రమ్ములలో ఉన్నాయి.
మ్మ్హ.
అదే డ్రమ్ములలో అదే
మ్మ్హ.
ఇది ఆవుమూత్రం, అల్లది కూడా అదే.
ఇది మొత్తం రెండవి ముందే స్టాక్ తెచ్చి పెట్టుకుంటాను.
రెండు అవే స్టాక్. ఇది ఎంత బాగుంటే అంత బాగా చూడండి. అది ఇది ఎంత బాగుంటే ఎంత మాగితే అంత మంచిది.
ఎన్ని రోజులు మాగితే అంత
ఇది నెల దాటింది, నెల రెండు నెలలు దాటింది తెప్పించి స్టాక్ అన్నట్టు.
మ్మ్. స్టాక్ ముందే తెచ్చి పెట్టుకుంటాను అన్నమాట.
ఎప్పటికీ స్టాక్ అంటే మనకి ఇట్లుంటే ఇక మంచిగా ఉంటుందని.
అక్కడ పండు నేను పట్టుకొస్తాను.
అయితే ఈ స్టెప్పులో కూడా బతికితే తొందరగా పందిరికి ఎక్కుద్దని డబ్బాలలో పెట్టినాము కాకర. అయితే ఇప్పుడు కింద నుంచి డబ్బులు ఎక్కదు కదా, ఇది తొందరగా పంగలు ఎక్కుతుంది. అయితే ఇట్లా టెస్ట్ చేద్దామని ఇట్లా పెట్టింది. ఇట్లా తొందరగా ఎక్కుతుంది వచ్చింది. ఇట్లా ఈ నుంచి తొందరగా ఎక్కుతుంది. ఇది కూడా పేపర్ వేసి పందిరి ఎక్కించడానికి మొత్తం. అగో అది ఇది సాహో ఇత్తనం సాహో అయితే అగో అది మే నెలలో పెట్టిన
సాహోనా బాగా పండుతుంది.
ఇది సాహో అంటే టమాటా విత్తనం సాహో.
సాహో. అగో అది మే నెలలో పెట్టిన, పోయిన మే నెల ఆగస్టులో పెట్టిన బాబు.